ఆసరాగా ఉంటాడనుకున్న కొడుకు రెండు నెలలుగా కానరాకపోవడంతో ఆ కుటుంబం దిక్కులు తోచని స్థితిలో ఉంది. పొదిలి మండలం సలకనూతల గ్రామానికి చెందిన బత్తుల రామాంజనేయులు తన తల్లితో కలిసి గత రెండు నెలల క్రితం నంద్యాల సమీపంలోని జొన్నగిరి ప్రాంతానికి వజ్రాల వేటకి వెళ్లారు. మూడు రోజుల అనంతరం కుమారుడికి ఇంటికి వెళ్తానంటే డబ్బు ఇచ్చి పంపించింది. కుమారుడు వెళ్లిన రెండు రోజులు తల్లి ఇంటికి రాగా కుమారుడు ఇంటికి రాని విషయాన్ని గుర్తించి ఆమె పలుచోట్ల బంధుమిత్రులను విచారించి అనంతరం కుమారుడు కనిపించటం లేదని ఆందోళనతో పొదిలి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. రెండు నెలలుగా కుమారుడు కనిపించకపోవడంతో తల్లిదండ్రులు సుందర్రావు, చెన్నమ్మ తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. తన కుమారుడు ఎక్కడ ఉన్నాడో ఆచూకీ కనిపెట్టి తమకు అప్పగించాలని తల్లిదండ్రులు పోలీసులను వేడుకున్నారు.
రెండు నెలలు అయింది.
ఇంక బొమ్మ ఎట్లా విన్నాను కానీ చక్కదానం చదువుకున్న దాన్ని
పోలీస్ స్టేషన్కి పోయినా, కంప్లైంట్ ఇచ్చిన. అబ్బాయి అంతలక్క పోయి అంతలక్క పోయి ఎతులు కాడ వచ్చిన,
వాడి పోతే బాగుంటుంది నీకు.
అంతలక్కలు ఎతులు కాడ వచ్చిన. అబ్బాయి మైండ్ సరిలేదు,
ఎక్కడ మళ్ళీ ఏడదాకా ఉంది.
అబ్బాయి మైండ్ సరిలేదు. అబ్బాయి కనపడక అంతలక్క తిరిగి వచ్చిందమ్మా అని నేను. వాళ్ళు ఏమో మమ్మల్ని పట్టించుకోవటం లేదు.
ఎవరు పట్టించుకోలేదు. దయచేసి
పోలీసు వాళ్ళు దయచేసి మా వాడిని ఎతులు కాడ పెట్టండి అయ్యా రామంజిని.
వెతికిన.